नमस्ते ए टिंकु टिंकु आ गन है मीर टिंकु इकिली कन्ने एरकिन्द माटताइ रि बाथरूम सर बाथरूम सर बाथरूम सर डिजाइन असता होगा बिग मटेरियल एई गा रेसर सर एमडब्ल्यूसी गा ప్లస్ టూ వేసారు గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో చాలా రోజులుగా ఇబ్బందులు ఉన్నటువంటి సమస్యలన్నీ వన్ బై వన్ తీసుకుంటా కొన్ని కేంద్ర ప్రభుత్వ నిధులు కొన్ని రాష్ట్ర ప్రభుత్వ నిధులు కొన్ని సిఎస్ఆర్ ఇట్లా ఎక్కడ వీలైతే అక్కడ తీసుకొని వచ్చి అన్నీ చేయాలనేది మా ఉద్దేశం ఇందులో భాగంగా ఇప్పుడు ఈ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఫర్ ఉమెన్ కాలేజ్ తీసుకుంటే పేద మధ్యతరగతికి సంబంధించినటువంటి పిల్లలు ఎందుకంటే కార్పొరేట్ స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ బాగా ఫీజులు ఎక్కువైపోయినాయి అందరూ ఎఫర్ట్ చేసుకోలేరు అదేవిధంగా ఇలాంటి కాలేజీల్లో బాగా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ కూడా ఉన్నారు ఇలాంటి కాలేజీల్లో మంచి సౌకర్యాలు చేయాలి అనేది ప్రభుత్వ ఉద్దేశం అందులో భాగంగా ఈ కాలేజీలో రెండు వేల ఐదు వందల మంది చదువుతూ ఉన్నారు ఇరవై ఆరు కోర్సులు ఉన్నాయి మొత్తం ఇరవై ఆరు కోర్సులకు గాను దాదాపు నలభై ఐదు క్లాస్ రూమ్లు అవసరం అయితే ఇక్కడ ముప్పై క్లాస్ రూమ్లే ఉన్నాయి ఈ రోజున ఇంకొక పన్నెండు నుంచి పదిహేను క్లాస్ రూములు అడిషనల్గా కావాలి అని చెప్పి ఎమ్మెల్యే గారు నజీర్ గారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ అడ్మినిస్ట్రేటర్స్ అందరూ జ్యోత్న కుమార్ గారు వీళ్ళందరూ కూడా మా ఆఫీస్కి వచ్చి ఒకసారి రిప్రజెంటేషన్ ఇచ్చారు అందులో భాగంగా కోల్ ఇండియా వాళ్ళతోటి మాట్లాడి సిఎస్ఆర్కి దీనికి ఒక పన్నెండు క్లాస్ రూములు జీ ప్లస్ టూ బిల్డింగు ఒక్కొక్క ఫ్లోర్ మూడు వేల రెండు వందల స్క్వేర్ ఫీట్ అంటే పన్నెండు వేల స్క్వేర్ ఫీటు ఒక పది నుంచి పదివేల స్క్వేర్ ఫీట్ వచ్చే విధంగా ఒక రెండున్నర తోటి బిల్డింగ్ ఎస్టిమేట్ చేసి కోల్ ఇండియా వారితో మాట్లాడాం వాళ్ళు కూడా ఇస్తానని చెప్పి చెప్పారు నాకు వారు నాకు కొంచెం పర్సనల్గా పరిచయం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేశాం సో ఆ డబ్బులు రాగానే దీన్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దీన్ని కన్స్ట్రక్ట్ చేస్తాం అందుకనే ఈరోజు వచ్చి ఒకసారి నేను కూడా చూడలేదు దీన్ని చూసి ఎక్కడ ఇది అని చెప్పి ఈరోజు అందులో భాగంగా ఇచ్చాం ఆ విధంగా వీళ్ళందరికీ డెఫినెట్గా అప్రూవ్ అవుతుంది ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి పిల్లలకి అందరికీ కూడా శుభాకాంక్షలు థ్యాంక్ యూ నే ప్రభుత్వ డిగ్రీ ఇంటర్మీడియట్ మరియు వొకేషనల్ కోర్సులతో దాదాపు వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఉమెన్స్ కాలేజ్ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు దీని మీద దృష్టి సారించక ఎక్కడ కూడా అభివృద్ధికి నోచుకున్నటువంటి పరిస్థితులు దాదాపు ఇరవై ఆరు కోర్సులతో రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు చదువుకుంటున్నటువంటి ప్రభుత్వ మహిళా కళాశాలకి అవసరమైనటువంటి క్లాస్ రూమ్స్ నిర్మించడానికి గౌరవ మంత్రివర్యుల దగ్గరికి రిప్రజెంట్ చేసినప్పుడు ప్రభుత్వ నిధులే కాకుండా తన పరిచయాలతో కోల్ ఇండియా సియో గారితో మాట్లాడి దాదాపు రెండున్నర కోట్ల రూపాయలు సిఎస్ఆర్ నిధులతో ఈరోజు ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ కళాశాలకు సంబంధించి పన్నెండు క్లాస్ రూమ్స్ నిర్మించడానికి ముందుకు రావడం చాలా సంతోషం మంత్రి గారికి మనందరి తరఫున గుంటూరు ప్రజల తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా ఈరోజు గతంలో కూడా ఇంటర్మీడియట్ కాలేజ్కి సంబంధించి కనీసం టాయిలెట్స్ కూడా లేనటువంటి పరిస్థితుల్లో గౌరవ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారి సహకారంతో ఇంటర్మీడియట్ కాలేజీలో టాయిలెట్స్ కట్టుకోవడం జరిగింది అంతేకాకుండా ప్రభుత్వ మహిళా కళాశాలగా ఇక్కడ ఈ ప్రాంతంలో నివసించేటువంటి పేద తరగతి ప్రజలు ముఖ్యంగా ఈరోజు గారు చెప్పినటువంటి విధంగా కార్పొరేట్ పాఠశాలలో ఖర్చులు పెరిగిపోయి ఫీజులు ఎక్కువైపోయి పిల్లలు చదువుకునే దూరం కాకూడదనేటువంటి ఆలోచనతో దీన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ డెవలప్ చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది మధ్యలో గ్రౌండ్ గురించి కూడా మంత్రి గారికి చెప్పడం జరిగింది ఇంటర్మీడియట్ కాలేజ్ మధ్యలో అలాగే వొకేషనల్ కాలేజ్ సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇంకా ఎవరైనా ముందుకు వచ్చి సిఎస్ఆర్ నిధుల ద్వారా ఇచ్చేటువంటి ఆలోచన ఉంటే వాళ్ళను కూడా ఈ కళాశాల అభివృద్ధి కోసం తీసుకొని రావాల్సిందిగా మంత్రి గారికి ఈ సందర్భంగా కోరుతూ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మంత్రి గారికి అలాగే వాళ్ళ టీం అందరికీ కూడా చెప్తా ఉన్నాం మా ప్రజల్ని ఎప్పుడూ ఒకసారి మోసం చేయొచ్చు కానీ ప్రతిసారి అన్ని అందరినీ మోసం చేయలేము ఒక్కొక్కళ్ళని మోసం చేయగలం ఒక్కొక్కసారి చేయగలం అందరినీ అన్నిసార్లు ఎవరు మోసం చేయలేరు నాకున్న అనుభవాన్ని బట్టి గుంటూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజలు అత్యంత తెలివైన వాళ్ళు సో ఎవరికి నిజంగా ఈ ప్రాంతం పట్ల ఉందో ఇవన్నీ తెలుసుకోలేనటువంటి వాళ్ళు కాదు వాళ్ళే నిర్ణయిస్తారు దీనికి సంబంధించిన రెండు కోట్ల లేదు ఇది ఏదైనా సరే కోలండివరు డైరెక్ట్ డైరెక్ట్గా కలెక్టర్ గారికి వస్తుంది కలెక్టర్ గారి ద్వారా ఇవన్నీ సిఎస్ఆర్ వర్క్ చేస్తాం దీని ఏంటంటే ట్రాన్స్పరెన్సీ ఇంపార్టెంట్ వీటన్నిటిలో సో ప్రాపర్గా టెండరింగ్ చేసి సిస్టమేటిక్గా వెళ్తాం చేస్తారు వొకేషనల్ కాలేజ్ ఉంది ఇది పక్కనే వొకేషనల్ కాలేజ్ కూడా ఉంది అంటే అవి అంటే వాళ్ళు డిసైడ్ చేస్తారమ్మా ఆ క్లాస్ రూముల్లో ఏం పెట్టాలి ఏంటనేది అది అది కరెంట్ సబ్జెక్ట్ కాదు కానీ ముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొద్దిగా కూర్చోడానికి టాయిలెట్స్ ఇవన్నీ లేడీస్కి నీట్గా ఉంటే సో మీద ఇంట్రెస్ట్ వస్తుంది వాళ్ళకి చిన్నప్పుడు ఆటోమేటిక్గా ఏదో అవసరం ఎన్ అవుతుంది ప్రభుత్వ మహిళా కళాశాల ఎవ్రీ ఇయర్ గోయింగ్ ఆన్ ఎక్స్పాండింగ్ ఏఈ ఇప్పుడే క్లౌడ్ కంప్యూటింగ్ ఏఐకి సంబంధించిన డిగ్రీ కోర్సెస్ కూడా ఇప్పుడు కొత్తగా తీసుకోబోతున్నాం ఓకే అండి థ్యాంక్ యూ నేను అది మాట్లాడతానమ్మా మెడికల్ కాలేజెస్ అన్నిటి మీద మాట్లాడతాను ఒకసారి అయితే ఒకటే సింపుల్గా మీకు ఒకటి చెప్పాలనుకున్నా ఎయిమ్స్ని అత్యంత సుందరంగా అద్భుతంగా ఇక్కడ తీసుకొస్తే తరువాత సెంట్రల్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తే దానికి కనీసం నీళ్లు కరెంట్ ఇవ్వలేనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నీళ్ళు ఇవ్వలేదు గవర్నమెంట్ మారిన మొదటి మూడు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ గారు మీటింగ్ పెట్టి అర్జెంటుగా పైప్ లైన్ వేసి వాటర్ తీసుకొచ్చారు ట్రాన్స్ఫార్మర్లన్నీ కొత్తగా పెట్టి ఎలక్ట్రిసిటీ తీసుకొచ్చాం రోడ్డు యాక్సెస్ ర్యాంపు ఐదు వందల పోస్టులు నేను లోకేష్ గారు రివ్యూ చేసి అడిషనల్ పోస్టులు తీసుకొచ్చి ఎయిమ్స్ అంతా ఫుల్ కెపాసిటీ ఉండే విధంగా చేశాం చిత్తశుద్ధి మేను ఇక్కడికి వచ్చినప్పుడు గుంటూరులో ఎనిమిది లిఫ్ట్లు ఉంటే ఐదు లిఫ్ట్లు పనిచేసేవి కాదు గుంటూరు జనరల్ హాస్పిటల్లో మొదట్లో సిటీ స్కాన్లు పనిచేయలేదు టెస్టులు బయట రాసేవాళ్ళు పోతే దుర్గంధం వాసన అలాంటి పరిస్థితులు ఐదేళ్ళు మీరే ఉన్నారుగా సరే నువ్వు పదిహేడు కాలేజీలు కట్టావు తర్వాత దాని గురించి నేను విడిగా మాట్లాడతాను ఉన్న కాలేజీలని నువ్వు చేయలేనప్పుడు కొత్త కాలేజీలు సృష్టిస్తారంటే ఎలా నమ్ముతారు ప్రజలు ఎందుకు అడుగుతున్నా ఆ మాటలు వాళ్ళు ఎవరికైనా అంటే ఎయిమ్స్లో ఏంటి వాటర్ ఇస్తే ఏంటి ప్రాబ్లం వాటర్ కూడా ఇవ్వలేనటువంటి అసమర్థ ముఖ్యమంత్రి ఏదేదో కట్టేస్తారంటే అవన్నీ మీరు నమ్మితే మనం చేయగలిగేదేమీ లేదు ఎలక్షన్ ముందు శంకుస్థాపనలు చేసేయటం ప్రజలను మభ్య పెట్టడం ఇవన్నీ ఉంటాయి కాకపోతే పదిహేడు మెడికల్ కాలేజీలు ఎవరు తీసుకొచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ ఏమి ఇచ్చింది వీళ్ళు ఏమి ఇచ్చారు దానికి కాస్ట్ ఎంత కాలేజీ రన్ చేయాలంటే ఫ్యాకల్టీ ఎంత ఉండాలి కాలేజీ అంటే నాలుగు గోడలు కట్టడం కాదు లోపల ఎంఆర్ఐ మిషన్లు సిటీ స్కాన్లు బెడ్స్ వెంటిలేటర్స్ ఇవన్నీ ఉండాలి వాటికి ఖర్చు ఎంత అవుతుంది వాటిని మెయింటైన్ చేయాలంటే శాలరీలు ఎంత ఇవ్వాలి దీనికి బడ్జెట్లో మీరు ఎక్కడ ప్రొవిజన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రొవిజన్లు అన్నీ పెట్టి నిజంగా మీరు చేయాలనుకుంటే ఒక మెడికల్ కాలేజీ కట్టాలంటే నా ఉద్దేశం ప్రకారం ఈరోజు ఐదు వందల కోట్ల రూపాయలు అవుతుంది కనీసం ఏంటి ఒక వెయ్యి బెడ్లు హాస్పిటల్ తీసుకొని కనీసం యాభై లక్షలు బెడ్కి వేసుకుంటే జనరల్గా డెబ్బై ఎనభై లక్షలు అవుతుంది పోనీ మామూలుగా చేయాలన్నా కూడా యాభై లక్షలు ఒక బెడ్కి అవుతుంది ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేయాలంటే ఐదు వందల కోట్లు ఇది మెయింటెనెన్స్ ఎంత ఖర్చు అవుతుంది మీకు బడ్జెట్ ఎక్కడ ఉంది దీనికి ఇవన్నీ మీరు చెప్పాలి కదా చెప్పకుండా ఏదో కాలేజీలు నాలుగు గోడలు కట్టేసి చేస్తే కుదరదు బట్ అవన్నీ కూడా నేను మాట్లాడతా ఇవాళ రేపు ఒక రోజు మొత్తం డేటా తీసుకొని ప్రజలకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఇందులో ఏమీ దాపరికం లేదు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకోళ్ళు కానీ కూటమి ప్రభుత్వం ఆలోచన ఏంటంటే సస్టైనబుల్గా ఉండాలి ఏది చేసినా కూడా ఒక కాలేజీ కట్టామంటే ఏదో కాలేజీ కట్టాం కాదు అందులో నిజంగా పేద ప్రజలకు ఎంత కొంతమంది చదువుకోగలగాలి కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళు కొంత సీట్లు పే చేస్తారు ఆ డబ్బులతోటి కాలేజీ మెయింటైన్ అవుతుంది ఇట్లా లాంగ్ టర్మ్గా మెయింటైన్ అయ్యే విధంగా చేయాలనేది ఉద్దేశం ఇది పీపీపీ కానీ ఇంకోటి కానీ ఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాడుకోమని ఆయనే మెయింటైన్ చేయమని ఎవరు కాదన్నారు ఈరోజున కాబట్టి దాని గురించి అంతా నేను విడిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను థ్యాంక్ యూ